చూడమ్మా, నువ్వెంచుకున్న ఆప్షను కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను.
తాతయ్య ఏది చెప్పినా మహా గొప్పగా చెప్తారు.
చూడమ్మా, పూజారి కబురు పెట్టి మంచి ముహూర్తం చూడమని చెప్తాను.
Thank you తాతయ్య, thank you so much. తాతయ్య, నేను విశ్వాన్ని పంపించొస్తాను.
ఓకే అమ్మా.
వస్తామండి, thank you అండి.
అది బాబు జరిగింది.
దీప్తి బాయ్ ఫ్రెండ్ పేరేమన్నారు?
విశ్వబాబు.
విశ్వ. దీప్తి బాయ్ ఫ్రెండ్గా కాకుండా అతని గురించి ఏమైనా విషయాలు తెలుసా మీకు?
తెలీదు బాబు.
పోనీ విశ్వ ఫోటో ఏమైనా ఉందా?
లేదు బాబు. చిన్నప్పుడే నా మనవరాలు తన తల్లిదండ్రులను కోల్పోయినా పెంచి పెద్ద చేసి పెళ్లి చేద్దామనుకున్నా బాబు. 65 ఏళ్ల ముసలాడికి తన మనవరాలు కిడ్నాప్ అయిందని తెలిస్తే ఆ గుండె ఎలా తట్టుకుంటుంది బాబు?